ఇందులోనే వేదాల్లో యేసుక్రీస్తు ప్రస్తావనపై అనేక వ్యాఖ్యలు చేస్తూ వచ్చారు. అంతేకాదు, హిందూ ధర్మ ప్రచారకులకు, పీఠాధిపతులకు ఒక సవాల్ కూడా చేశాడు. అదేంటంటే, ఈ పుస్తకంలోని అంశాలు తప్పని రుజువు చేయగలరా అన్నది అతని సవాల్.
ఒకవేళ వేదములలో ఈ విషయాలు లేవు అనే సంగతి మీరు నిరూపించగలిగితే ఇంకా చర్చ అవసరం లేదు, చర్చ జరపడమే అవసరం లేదు. మేము గుండ్లు కొట్టుకొని పిలకలు పెట్టుకొని నేను నా అనుచరులందరూ కూడా మీ మతంలో చేరిపోతాం.
ఒకవేళ తప్పని రుజువు చేస్తే తను క్రైస్తవాన్ని వదిలిపెట్టి హిందూ మతం స్వీకరిస్తానని శపథం కూడా చేశాడు. లేదంటే హిందూ మత పెద్దలు, పీఠాధిపతులు బాప్టిజం తీసుకుంటారా అని ప్రశ్నించాడు. ఇది ఏ ఒక్కరికో కాదు, భారతదేశానికే తను చేస్తున్న ఛాలెంజ్ అన్నారు ఓఫిర్. ఒకటి, పుస్తక ముందు మాటలో ప్రస్తావించిన అంశాలు. రెండు, ముప్పై మూడవ చాప్టర్ సత్య విజయంలోని సత్యమహం గంభీరః. మూడు, కోదధర్మం ప్రథమం జాయమానం. నాలుగు, ఇరవై ఐదవ చాప్టర్ అతని భూలోక జన్మస్థానంలో భువనస్యనాభి. ఐదు, ఏకేశ్వరుని లక్షణాలు. ఆరు, ఓంకారమే క్రీస్తు.